హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. చూశారు కదా, ఈ ట్రాఫిక్లో ఎక్కడ వెళ్తున్నా అనుకుంటున్నారు కదా. నేనైతే కోటి షాపింగ్కి అయితే వెళ్తున్నామండి. నేను, సోమి అక్క, మమతాని పక్కన మేము ముగ్గురం కలిసి అయితే ఓలా బుక్ చేసుకొని వెళ్తూ ఉన్నాము. చాలా తక్కువ ధరలకి అన్నీ ఉంటాయి, చాలా చీప్గా వస్తాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది అని చెప్పారు. నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు, ఫస్ట్ టైం వెళ్తున్నాను. చూద్దాం ఒకసారి, మీకు కూడా చూపిద్దాం అన్నట్టు వీడియో అయితే తీస్తున్నాను. ట్రాఫిక్ అయితే మార్నింగ్ కదండి, చాలానే ఉంది. అప్పుడు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, కాలేజెస్కి వెళ్ళే వాళ్ళు చాలా ట్రాఫిక్ ఉంటుంది. ఇంకా ఫైనల్గా మేమైతే కోటి రీచ్ అయిపోయాము. రాగానే ఎంట్రన్స్లోనే ఇవైతే ఇయర్ రింగ్స్ ఉన్నాయండి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అన్నీ ఉన్నాయి. చూడగానే అన్నీ భలే నచ్చాయి. నేనైతే లాస్ట్లో చూపిస్తాను ఏ షాపింగ్ చేశాను, ఎంత అయింది అనేది మీరే చెప్పాలి. ఇంకా చూశారు కదా, ఇయర్ రింగ్స్ ఎలాంటి డ్రెస్ మీదకైనా ఈజీగా యూజ్ అండ్ త్రో అన్నట్టు ఉంటుంది కదండి. మ్యాచింగ్ కావాలి అని చాలామంది కోరుకుంటూ ఉంటారు. వాళ్ళ కోసం అయితే ఇది చాలా చీప్గా చాలా మంచి క్వాలిటీ ఉన్నాయండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి. అది ఫ్యాన్సీగా, గ్రాండ్గా, హెవీగా ఎలా కావ కావాలంటే అలా, ఏ డ్రెస్ మీద కావాల్సి ఉంటే అట్లా మనం ఇష్టం వచ్చినట్టు మంచిగా సెలెక్ట్ చేసుకొని మనం నచ్చినట్టు తీసుకోవడమే. చూశారు కదా, ఏం తీసుకున్నా వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అంట ఏ చైన్ అయినా కానీ. నాకైతే ఈ లక్ష్మీదేవి లాకెట్స్ వచ్చినవి చాలా బాగా నచ్చాయి. చూసే కొద్దీ చూడాలనిపిస్తూ ఉందండి. ఇంకా మీ అందరికీ తెలిసిన విషయమే, నాకు ఒక పాప ఉంది, తనతో అవ్వదు అని చెప్పేసి. చూడండి ఎన్ని చైన్స్, ఎన్ని మోడల్స్ ఉన్నాయో. ప్రతి ఒక్కటి చూడగానే చాలా బాగా నచ్చింది. ఈ కర్టన్స్ కూడా చాలా బాగున్నాయండి. ప్రైస్ వచ్చేసి వాళ్ళేమో టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అట్లా చెప్తారు, బట్ వన్ ఫిఫ్టీకి అట్లా ఇచ్చేస్తారు. చూసారు కదా, ఇదైతే మొత్తం కోటి ఇట్లా ఉంటుందంట. ఫస్ట్ టైం వెళ్ళాను కదా, చాలానే హ్యాపీగానే ఉన్నాను. చూద్దాం ఏముంటుంది ఎట్లా అని చెప్పి. చున్నీలు అయితే ఏం తీసుకున్నా యాభై రూపాయలు అంటండి. యాభై రూపాయలకి చున్నీ అంటే నార్మల్ షాప్లో అయితే మనకి రాదు. ఇట్లాంటి ప్లేసెస్లో వెళ్ళినప్పుడైతేనే మనం తీసుకోవచ్చు. చాలా ఈజీగా తక్కువ ప్రైజెస్కే తీసుకోవచ్చు. చూసారు కదా, బెడ్షీట్లు, ఇయర్ రింగ్స్, టాప్స్, డ్రెస్సెస్, చిన్నపిల్లలకు కావాల్సిన గౌన్లు అయితే చాలా ఉన్నాయండి. ఈ షాప్లో అయితే చాలా బా బాగున్నాయి. మనం వెళ్ళగానే ఇది మనకి థర్డ్ షాపు ఫోర్త్ షాపు ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఫస్ట్ ఇదే ఉంటుంది చిన్నపిల్లలకి సంబంధించిన షాప్ అయితే. డైరెక్ట్గా మెట్రో కూడా ఉంది మనకి, లాస్ట్ అక్కడేనంట కోటి. మేమైతే ఓలా బుక్ చేసుకొని వెళ్ళిపోయాము. మేమైతే చూసామండి, ఏ మ్యాట్స్ తీసుకున్నా ఒక్కొక్కటి వచ్చేసి యాభై రూపాయలు వంద రూపాయలు అట్లా చెప్తా ఉన్నారు. బట్ కాకపోతే వాళ్ళు ఫైనల్గా వందకి మూడు ఇస్తా అన్నారు. చూడండి చైన్స్ అంతా సింపుల్గా ట్రెండీగా ఉన్నాయో. ఏం కావాలన్నా ఇక్కడ చాలా తక్కువ ప్రైజెస్కే దొరుకుతాయండి. టాప్ వన్ ఫిఫ్టీ అంట. వన్ ఫిఫ్టీకి మనకి ఏ టాప్ వస్తుందండి? నార్మల్గా ట్రెండ్స్కి వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా షాపింగ్ మాల్స్లో వెళ్తే వన్ ఫిఫ్టీకి అసలు ఏం రాదు. అట్లాంటిది ఇక్కడ చాలా టాప్స్ ఉన్నాయి.
టాప్స్, డ్రెస్సెస్ చాలా చూడండి. బేబీకి అయితే చిన్న చిన్న పిల్లలకి చాలా క్యూట్గా ఉన్నాయి గౌన్లు అయితే. చూసే కొద్దీ ఇంకా చూడాలనిపిస్తూ ఉంది. ప్రైజెస్ కూడా వాళ్ళు చెప్పడానికి అయితే థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అట్లా అయితే చెప్తూ ఉంటారు. వెయ్యి రూపాయలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు మనం ఇంకా అడిగి తీసుకోవాలండి. ఎంత బేరం ఆడడం ఎంత మంచిగా వస్తే అంత చీప్గా అయితే మనకు వస్తాయి. మనం ఏదైనా ఎక్కువ సార్లు అయితే వాడం కదా. ఈ పాపకి ఈసారి ఒక గౌన్ వేస్తే ఆల్రెడీ వేసేసాంగా, ఇది మళ్ళీ వెళ్ళేటప్పుడు ఏం వేస్తాం అన్నట్టు ఉంటాం కదా. జస్ట్ స్మూత్ నెట్ ఉండే తీసుకోవాలండి చిన్నపిల్లలకి ఎప్పుడైనా. వాళ్ళ కంఫర్టే మనకు కావాల్సింది. గ్రాండ్గా ఉండాలని చెప్పి కొంతమంది చాలా రఫ్గా ఉండే క్లాత్స్ అయితే వాడుతూ ఉంటారు. అవి పిల్లలకి చాలా ఇచ్చింగ్ వస్తుందండి, పాపం వాళ్ళు చెప్పలేరు కదా, చూసుకోవాలి. చూసారు కదా, బాయ్స్ కంటే చొక్కా ప్యాంట్ వేస్తాము, ఓకే. చూసారు కదా, పిల్లలకైతే చాలానే మోడల్స్ ఉన్నాయి. కాకపోతే మనం పిల్లలకి ఏది కంఫర్ట్ ఉంటుంది అని చూసి మనం తీసుకోవాలి. ప్రతి ఒక్క చున్నీ యాభై రూపాయలు. చూడండి స్వీట్ కార్న్ ఇట్లా టైంపాస్కి అయితే చాలానే తిన్నాము, కాకపోతే కుదరలేదు, పాపతో అవ్వలేదు. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను కదా, చాలా ఇంకా నేనైతే అక్కడే తీసుకుందామని చెప్పి అనుకున్నాను. నో నో వద్దు, అక్కడ వద్దు, ఇంకా చాలా ఉంటాయి ముందుకెళ్ళే కొద్దీ, ఇప్పుడే తీసేసుకుంటే ఎట్లా అని చెప్పి అన్నారు. ముందుకెళ్ళి చూస్తా ఉండంటే ఈ షాప్ కాదు, నెక్స్ట్ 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 ఏముంటుందా చూద్దాము అన్నట్టు ఉన్నాను. వాచ్లు ప్రతి ఒక్కటండి, అది లేదు ఇది లేదు అని కాదు. నూట యాభై రూపాయలు అంట ఏ టాప్ తీసుకున్నా బయట అయితే. ఇంకా లోపల వెళ్ళేసరికి నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, ఇంకా మూడు వందల యాభై అనండి హయ్యెస్ట్ అక్కడైతే. చూసారు కదా ప్లాజో పాయింట్స్ అంటారు కదా, ఇది వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ చెప్పారు. అంటే ఇవి డ్రెస్సెస్ కదండి, ట్రెండీ కలెక్షన్ ఇంకా అట్లయితే ఉంది. సారీ, మనం ఏం కావాలంటే అది అక్కడ చూసి తీసుకోవడమే, వేరే షాప్లో అనుకుంటా అట్లా చూసింది. చూడండి అసలు కలెక్షన్ అయితే చాలా బాగుంది. మనం బయటవి ఆన్లైన్లో ఆర్డర్ ఆర్డర్ చేసుకున్నా కానీ మన ఇంటి దగ్గరికి వచ్చి డెలివరీ ఛార్జెస్ ఇవన్నీ యాడ్ అయ్యేసరికి చాలా ఉంటాయి. థౌజండ్కి త్రీ పీసెస్ అంట, చాలా చీప్గా వస్తున్నాయండి. జస్ట్ యూజ్ అండ్ త్రోనే కదా. ఒకసారి ఒక ఫంక్షన్ వెళ్ళినప్పుడు వేసుకున్న డ్రెస్సు ఇది ఆల్రెడీ చూసారు కదా, వేసుకోం కదా అని చెప్పి అనుకుంటాము. ఇప్పుడైతే ఈ టాప్స్ అయితే చాలా ట్రెండీ అండి. ఇది లవ్ సింబల్స్ వచ్చేసి ఇట్లా ఇదైతే చూసారు కదా, ఇవి చాలా ట్రెండీ కలెక్షన్. ఇప్పుడైతే ఎక్కడ చూసినా అవే వాడుతూ ఉన్నారు, చాలా బాగున్నాయి. ఇంకా అక్కడ మనకి అక్కడ పడేస్తారు, ఇంకా మనం చూసుకొని మనకి సెట్ అవుతుందా లేదా మోడల్ చూసుకోవడం, కలర్ చూసుకోవడం, సైజ్ చూసుకోవడం, తీసేసుకోవడమే. చాలా అంటే చాలా కలర్స్ మోడల్స్ చాలా ఉన్నాయండి. మనం తీసుకో మనకి ఇంకా ఓపిక మనకున్న ఓపికని బట్టి మంచిగా చూసి సెలెక్ట్ చేసుకొని తీసేసుకోవడమే. ఎక్కడన్నా షాపింగ్ వెళ్ళాలంటే ఫస్టే తినేసి వెళ్ళాలి. ఇట్లా ఇప్పుడైతే మేము మార్నింగ్ అయితే తినే వెళ్ళాము, బట్ ఆఫ్టర్నూన్ చాలా లేట్ అయిపోయింది. అందుకే ఇట్లా షాపింగ్ కోటి సైడ్ సుల్తాన్ బజార్ అని కూడా అంటారేమో, తెలీదు నాకు క్లారిటీగా. సుల్తాన్ బజార్, కోటి, బేగం బజార్ అంటారు కదా, ఇవైతే చాలా చీప్ అండ్ బెస్ట్లో ఉంటాయంట. ఇక్కడైతే లైట్ బ్లింక్ అవుతా ఉంది, ఏమనుకోకుండా అట్లా వస్తూ ఉంది. అక్కడే ఉందండి అట్లా, ఇంకా మనం ఏం చేయలేము. చూశారు కదా, టాప్స్ అయితే చాలా ఉన్నాయండి. మనం చెప్పాను కదా ఓపిక, ఇంక ఎవరు ఎట్లా నిలబడి చూసుకొని తీసుకునే అంత ఉంటే తీసుకోవచ్చు. ఫోన్ పౌచెస్ అయితే వన్ ఫార్టీ నైన్ నుంచే ఉన్నాయి. టెంపర్ గ్లాస్ అంటారు కదా, పైన వేస్తారు, అవి కూడా సిక్స్టీ నైన్ రూపీస్ దగ్గర నుంచి అయితే స్టార్టింగ్ ఉన్నాయండి. ఇయర్ రింగ్స్ చూడండి, ఎక్కడ చూసినా ఇవే. ఏం తీసుకున్నా యాభై రూపాయలు వంద రూపాయలేనంట. నార్మల్గా ఎక్కడైనా తీసుకోవాలి అంటే చాలా ప్రైస్ ఉంటుంది, ఇక్కడంటే మనకి చాలా చీప్గా ఉంది. చాలా చీప్ అండ్ బెస్ట్లో మంచి కలెక్షన్ అయితే ఉందండి. మనం తీసుకొని బేర బేరం ఆడి తీసుకోవడమే. అది ఇది అని కాదండి, లేడీస్కి బాయ్స్కి ఏం సంబంధించి ఏది కావాలన్నా వాచ్లతో సహా క్యాప్స్, ప్లాజో సెట్స్, డ్రెస్సెస్, పిల్లలకి పెద్దవాళ్ళకి చెప్పులు చాలా అయితే ఉన్నాయి. చూడండి, ఎప్పుడు కోటి మనమైతే చాలామందికి ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళే ఉన్నారు, మా మమ్మీ వాళ్ళు, వీళ్ళైతే డైరెక్ట్గా ఇదివరకు వచ్చున్నారు. బట్ ఇప్పుడు ఎట్లా ఉంటుంది అనేది వాళ్ళకి తెలియదు కదా. ఇట్లా వీడియో తీసి పెట్టడం వల్ల కొంతమందికి కాకపోయినా కొంతమందికి వెళ్ళని వాళ్ళకి ఇట్లా ఉంటుందా అని తెలుస్తుంది కదా. సో దానికోసం అయితే ఇది కూడా ఒక రీజన్ వీడియో తీయడం అయితే. ఏ ఏ నెయిల్ పాలిష్ తీసుకున్నా ట్వంటీ రూపీస్ అంట, ఏ చైన్ తీసుకున్నా హండ్రెడ్ అంట. ఇవేంటంటే సింగిల్ లైన్ ఉన్నదేమో వంద చెప్తున్నారు, డబల్ లైన్ ఉన్నదేమో టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ చెప్తున్నారు. కాకపోతే అది మనకి నూట యాభై రూపాయలకే ఇచ్చేస్తారు. ఫోన్ పౌచెస్ చూడండి చాలా ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయండి ఫోన్ పౌచెస్ అయితే. అది ఇది అని కాదు, మనం వెళ్ళి తీసు మనం వెళ్ళేసి తీసుకోవడమే. ఇవైతే నేను మా పాప కోసం చూశానండి. ఈ చెప్పులు అయితే భలే ఉన్నాయి. కాకపోతే తను చిన్న పాప కదా, తన సైజ్ అయితే దొరకలేదు. కాకపోతే ఏం తీసుకున్నా రెండు వందలు చెప్తున్నారు, నూట యాభైకి అయితే ఫైనల్ ఇచ్చేస్తూ ఉన్నారు. మేమైతే చాలానే చూసాము. కాకపోతే పాప చిన్న పాప అవ్వడంతో ఏది సెట్ అవ్వలేదు. వన్ టూ సెట్ అయ్యాయి, కాకపోతే అవేమో మనకి నచ్చలేదు, సో తీసుకోలేదు ఫైనల్గా అవైతే. కాకపోతే చాలా బాగున్నాయండి, నాకైతే చాలా చాలా నచ్చాయి. కాకపోతే తీసుకోవడానికి అవ్వలేదు. మేకప్ ప్రోడక్ట్స్ అండి ఇవైతే చాలానే ఉన్నాయి, బట్ ఉన్నాయి కానీ నేనైతే వీటిని వాడండి అని చెప్పను. ఎందుకంటే ఇవి చాలా చీప్లో ఉన్నాయి, క్వాలిటీ ఉంటడ ఉంటుందో ఉండదో మనకైతే తెలియదు కదా. సో ఫేస్కి సంబంధించినవి ఏదైనా సరే డైరెక్ట్ గుడ్డిగా ఏది బయట ఇట్లా చీప్లో తీసుకొని వాడకూడదండి. ఎందుకంటే అది ఏదన్నా బాగాలేకపోతే చాలా ఎఫెక్ట్ అవుతుంది ఫేస్ అంతా కూడా. ఇవైతే బాగున్నాయి, నెయిల్ పాలిష్లు అయితే తీసుకోవచ్చు, కానీ ఫేస్ మీద అట్లాంటిది మేకప్ పౌడర్స్ ఇట్లాంటివి అయితే కొంచెం క్వాలిటీవి తీసుకోవడమే బెటర్. ఇవి చూసారు కదా, ఇవి ఏం తీసుకున్నా రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల లోప లోపలే ఉన్నాయి చెప్పులు.
నెక్స్ట్ వచ్చేసి షూ టైపు ఫోన్ పౌచెస్. ఎక్కడైనా చూడండి, చాలా బాగుందండి. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో డైలీ వీడియోస్ పెట్టడానికి అయితే అవ్వట్లేదు, బట్ ఉన్న టైంలో పెట్టడానికే ట్రై చేస్తాను. ఖచ్చితంగా మీరు లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైకే నాలా న్యూగా ఛానల్ స్టార్ట్ చేసి వీడియోస్ చేసే వాళ్ళకి చాలా సపోర్ట్గా ఉంటుంది. లైక్స్ వస్తూ ఉంటుంటే ఏంటంటే మనకి లైక్ వస్తుంది కదా చేద్దామని ఇంకా అనిపిస్తూ ఉంటుంది. అలా చేయాలంటే లైక్స్ రావాలి. లైక్స్ వచ్చే కొద్దీ ఇంకొంచెం చేద్దాం, ఇంకొంచెం మంచిగా చేద్దాం అనే థాట్లో అయితే ఉంటాము. సో ప్రతి ఒక్కరు లైక్ అయితే ఇవ్వండి అండి. చూసారు కదా, మనకైతే కోటి అయితే ఇట్లా ఉంటుంది. చాలా బాగుందండి. ప్రతి ఒక్కటి కూడా ఏం కావాలని తీసుకోవచ్చు. ఎక్కడ చూసినా ఇట్లా మనకు కావాల్సినవన్నీ ప్లాజోస్, టాప్స్, స్టిక్కర్స్, బొట్టు బిళ్ళలు, ఫోన్ పౌచ్లు, వాచ్లు, హ్యాండ్ బ్యాగ్స్, బ్యాగ్స్, బొమ్మలు చాలా ఉన్నాయండి. వెరైటీస్ చాలా మోడల్స్ ఉన్నాయి. ఈజీగా మన ఇంట్లో ఏమైనా కావాలి అనుకుంటే వెళ్ళి తీసుకోవచ్చు. మ్యాట్లు ఉంటాయి కదా కాలు కింద వేసేవి, అయితే అవైతే వంద రూపాయలకి మూడు ఇస్తున్నారు. బాగా బేరమాడితే మూడు, లేదంటే రెండు. ఇక్కడైతే బ్యాంగిల్స్ ఇవి చూసామండి, చాలా బాగున్నాయి. టాప్స్ చూడండి, ఏం తీసుకున్నా నూట యాభై, రెండు వందలు, మూడు వందలు. ఏమొస్తున్నాయండి అసలు రెండు వందలకి మూడు వందలకి ఈ రోజుల్లో? మాల్స్కి వెళ్తే అసలు ఏమీ రాదు. తక్కువలో తక్కువ టాప్ అంటే ఈజీగా ఆరు వందలు లేనిది ఏ టాప్ అయితే రాదు. ఇక్కడ వెళ్ళి మనం సెలక్షన్ మంచిగా చేసుకుంటే కనుక మనకి ఆరు వందలకి ఈజీగా నాలుగు టాపులు అయితే వస్తాయి. తక్కువలో తక్కువ మూడు టాపులైనా వస్తాయి. జస్ట్ అట్లా వేసుకొని తీసేయడమే కదా, రఫ్ అండ్ టఫ్ ఏం వాడం కదా. సో చూసుకుంటూ ఉండాలి. ఇంకా ఫైనల్గా ఇక్కడైతే బ్యాంగిల్స్ తీసుకున్నామండి. ఏ సెట్ తీసుకున్నా మీరు యాభై రూపాయలు అంట. ఇక్కడ ఏం తీసుకున్నా కానీ యాభై రూపాయలు. క్లిప్ అయినా యాభై రూపాయలు. నెక్స్ట్ వచ్చేసి బ్యాంగిల్ ఏ సైజ్ అయినా కానివ్వండి యాభై రూపాయలు. నేనైతే ఇక్కడ ఒక క్లిప్ అయితే తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక బ్యాంగిల్ అయితే తీసుకున్నాను, మల్టీ కలర్. ఇక్కడ ఈ షాప్ చిన్నదే కావచ్చు, కానీ చాలా అయితే బ్యాంగిల్స్ ఉన్నాయి. ఇంకా ముందు ముందు కూడా చాలా ఉన్నాయంట. అప్పటికే పాప ఏడ్చేస్తుంది అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకుందామని చూసాము. సైజుల వైజ్గా మనకి నచ్చింది తీసుకోవడమే. జస్ట్ తీసుకొని అట్లా ట్రయల్ కూడా వేయొచ్చండి. నాకైతే చాలా బాగా నచ్చాయి. చూసారు కదా, బాక్సుల్లో మనకి కావాల్సిన సైజ్ అయితే చూసి తీసుకోవడమే. చూడండి ఎట్లా ఉన్నాయో. ఇవైతే చాలా బాగున్నాయి. ఏ కలర్ మీద ఏ కలర్ మీదకి ఆ కలర్ తీసేసుకొని వాడుకోవడమే. చూసారు కదా, చాలా కలర్స్ ఉన్నాయండి. మనకి మ్యాచింగ్ చూసి దాన్ని బట్టి తీసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఒకటే లాకెట్ తీసుకొని అక్కడ ఉన్న ఉన్నాయి కదా మల్టీ కలర్స్, చాలా కలర్స్ ఉన్నాయి. దేనికి సెట్ అవుతుందో దానికి కూడా లాకెట్ అలా సెట్ చేసుకోవచ్చు. ఆ టైప్ కూడా ఉన్నాయి.
బ్యాంగిల్స్ అయితే చూడండి, మనకి ఇష్టం వచ్చింది తీసుకోవచ్చు. ఏం తీసుకున్నా నాలుగు గాజులు ఉన్నవి కూడా యాభై రూపాయలు, ఇట్లా రెండు గాజులు ఉన్నవి కూడా యాభై రూపాయలు. నాకైతే ఇవి బాగా నచ్చాయి. ఇవేమో మా ఇవైతే మా అక్క తీసుకుంది, నేనైతే మల్టీ కలర్ తీసుకున్నాను. నేను ఎక్కువ వాడను, సరే దేని మీదకైనా పనికొస్తాయి కదా అన్నట్టు తీసుకున్నాను. ఇవి కూడా యాభై రూపాయలు అంట. ఏ చైన్ అయినా జడ పెట్టుకునే అవి ఉంటాయి కదా క్లిప్పులు, ఏవి తీసుకున్నా యాభై రూపాయలు అంటండి. ఇంకా కాకపోతే ఒక చోట ఫిక్స్డ్ అని రాసి ఉంటే ఇంకా అక్కడ మనం బేరం ఆడితే యూజ్లెస్ అనమాట. మనకి బేరం ఆడనివ్వరు. మేడం ఇంత అని చెప్పాం కదా, ఇదే ఫైనల్, మీరైతే ఏం అడగొద్దు అని చెప్తారు కొన్ని కొన్ని షాప్స్లో అయితే. కొన్ని కొన్ని షాప్స్లో అయితే మనం బేరం ఆడి మనకి తీసుకోవచ్చు, అవి చూసుకోవాలి. ఫైనల్గా మాదైతే అక్కడ తీసేసుకున్నాము. మల్టీ కలర్ బ్యాంగిల్ అయితే ఒకటి దొరికింది. నెక్స్ట్ వచ్చేసి క్లిప్పులు అయితే ఒక రెండు మూడు తీసేసుకున్నాము. చాలా బాగుందండి కోటి. ఫస్ట్ టైం అయితే వెళ్ళాను, అంటే చిన్నప్పుడు వెళ్ళాను, కాకపోతే ఇప్పుడు వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం. ఏ లెగ్గిన్ తీసుకున్నా వంద రూపాయలు, ఏ ప్లాజో తీసుకున్నా నూట యాభై, రెండు రెండు వందలు. మనకి ఇంకా సైజు ఫ్రీ సైజ్, చాలా వరకు ఫ్రీ సైజే ఉన్నాయి. ఇంకా ఎట్లాంటి వాళ్ళకైనా సరిపోతుంది కదా, చూసి తీసుకోవడమే. కొంచెం లావుగా ఉన్న వాళ్ళకంటే కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి అవి ఇవి అని నూట యాభై రూపాయలు అంటే మరీ ఫ్రీ సైజ్ అయితే లేదు, ఇది కూడా మీకు చెప్తున్నాను. కానీ కొంచెం సన్నగా ఉండి మీడియం సైజులో ఉండే వాళ్ళకైతే చాలా టైప్స్ ఉన్నాయండి. ప్రతి ఒక్కరికి కూడా మంచిగా సెట్ అవుతుంది. చాలా బాగున్నాయి క్వాలిటీ అండ్ ఏంటి ఏదో అంటారు, క్వాలిటీ అండ్ రేటు కూడా చాలా రీజనబుల్గా ఉంది. మనకి క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఈ ఇదే డ్రెస్సెస్ మనం బయట తీసుకోవాలంటే ఈజీగా వాటికి థౌజండ్ అబోవ్నే పెట్టాలి. కాకపోతే ఇక్కడ ఏం చూసినా ఏడు వందల యాభై ఎనిమిది వందల యాభై రూపాయలు ఉన్నాయి ఈ షాప్లో అయితే. చాలా ట్రెండీ కలెక్షన్ ఉందండి, బాగుంది. మనకిప్పుడు ఎక్కడా లేనంత కలెక్షన్ అయితే మనకి కోటీలో అయితే ఉంది. నేను ఫస్ట్ టైం చూడడం, కానీ షాక్ అయిపోయాను, ఏంటి ఇంత తక్కువ ప్రైజెస్కి ఇట్లా ఉన్నాయా అని చెప్పి. ఇవేం చూసినా ఎనిమిది వందల యాభై రూపాయలు అని చెప్పారు. ఇంకా ఫైనల్గా అక్కడైతే తీసుకోలేదు, మనం జస్ట్ నార్మల్ యూస్కి కదా వాడి తీసేసేది అన్నట్టు వెళ్తూ ఉన్నాము. ముందుకెళ్ళే కొద్దీ చాలా చాలా ఉన్నాయండి షాప్స్ అయితే. మనకి స్పెషల్గా ఇట్లా ఇట్లా ఉంది కదా, ఇక్కడైతే మేము చూసాము, ఇక్కడ మాకు బాగా నచ్చాయి బయట. సరే లోపల వెళ్ళి చూద్దామని చెప్పి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత రిసీవ్ చేసుకునే విధానం కూడా చాలా బాగుందండి. మంచిగా కూర్చోబెట్టి మన ఎదురుగా మనకి ఏవైతే కావాలో అవన్నీ మనం ఎదు ఎదురుగా వేసి, మేడం ఇది ఇది కావాలా ఇది కావాలా అంటూ చాలా బాగా మాట్లాడుతూ, వాళ్ళ సేల్స్ అనుకోండి వాళ్ళకి కావాల్సింది, బట్ రిసీవ్ చేసుకునే విధానం కూడా చాలా బాగుంది. ర్యాష్గా మాట్లాడడం ఎక్కడా లేదు. ఎలాంటి డ్రెస్ తీసుకున్నా three fifty ma'am, palazzo sets అయితే ఉన్నాయి, ఫోర్ ఫిఫ్టీ నుంచి ఉన్నాయి అని చెప్పి చాలా మంచిగా మాట్లాడుతూ ఇచ్చారు. ఇవైతే తీసుకున్నాను. మీకు ఇవి కూడా నేను ఒక టు ఇది అప్లోడ్ చేసిన తర్వాత ఒక టూ డేస్ తర్వాత ఏమో ఆ వీడియో కూడా పెడతానండి, నేను ఏమేమి తీసుకున్నాను అని చెప్పేసి.
అంటే ఆడవాళ్ళంటే ఇంక అంతేనేమో, బయటకు వెళ్తే షాపింగ్ చేస్తూనే ఉంటారు. ఎంత చేస్తారు అనేది కూడా వాళ్ళకి తెలీదు. అమౌంట్ ఉంటే చాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి కదా అన్నట్టు వెళ్ళిపోతాము. ఫస్ట్ ఎవరైనా షాపింగ్ ఎంతైనా చేద్దాం అనుకుంటారు, చెప్తారు కానీ బట్ వాళ్ళ ఇన్సైడ్ అయితే లేదు వెళ్ళినా కానీ ఇంత అమౌంట్, ఇంతకు మించి షాపింగ్ చేయకూడదు అనుకుంటారు. కానీ అక్కడ వెళ్ళి చూసిన తర్వాత అది నచ్చుతుంది, ఇది నచ్చుతుంది, అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటే అన్నట్టు ఉంటుంది. చాలా బాగా నచ్చినవేమో తీసుకోకుండా ఉండలేరు. ఇంకా బడ్జెట్ వేసుకొని వెళ్తే ఆ బడ్జెట్ ఎప్పుడూ అవ్వదండి. ఒకటి తీసుకోవాలనుకుంటాము, అక్కడ వెళ్ళేసరికి ఒకటి కాస్త పది అవుతుంది, ఇంకా నచ్చితే పది కాస్త ఇరవై కూడా అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో షాపింగ్ అంటే ఆడవాళ్ళు ఎప్పుడూ వాళ్ళకి ఖచ్చితంగా అమౌంట్ ఒక ఐదు వేలు అవుతాయి అనుకున్న చోట ఇంకొక రెండు వేలు ఎక్స్ట్రానే తీసుకెళ్తారు. అవి కూడా ఒక్కొక్కసారి సరిపోకపోవచ్చు వాళ్ళకి నచ్చేదాన్ని బట్టి. చూశారు కదా, ఫ్లక్కర్స్, క్లిప్పులు, స్టిక్కర్లు, బొట్టు బిళ్ళలు, గాజులు అయితే చాలా ఉన్నాయండి బాబు. ఇప్పుడు ఎట్లా అయితే మనకి ఇట్లా థ్రెడ్ బ్యాంగిల్ అంటున్నారు కదా, ఏ శారీ మీదకి అలా క్లాత్తో అట్లా చాలా మోడల్స్ ఉన్నాయి. కాకపోతే ఇవన్నీ నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి నాకైతే వన్ అవర్ వీడియో వచ్చింది. బట్ దాన్ని మొత్తం నేను కట్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ మీకు ఒక హాఫ్ అన్ అవర్లో అయితే వీడియో పెట్టడానికి ట్రై చేస్తున్నాను. ఒక్కసారి ఫ్రీ ఉన్న వాళ్ళు మంచిగా తినేసి మార్నింగ్ టైం వెళ్తే ఈవినింగ్ వరకు మనకు కావాల్సినవన్నీ నిదానంగా తిరుగుతూ మంచిగా షాపింగ్ చేసుకొని వచ్చేయవచ్చు. అక్కడెక్కడ గోకుల్ చాట్ అంట, అక్కడ మంచి ఫేమస్ ఉంటుందంట. కుల్ఫీ అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏదో చాట్. ఇవైతే బ్యాగ్స్ తీసుకున్నామండి. ఇవి కూడా చాలా తక్కువ ప్రైస్కి ఇచ్చారు. అదేమో హండ్రెడ్ రూపీస్ అంట. ఈ లగేజ్ బ్యాగ్ వచ్చేసి ఒక టూ హండ్రెడ్ అయితే చెప్పారు. ఇంకా బేరం ఆడితే తగ్గేదేమో, బట్ వాళ్ళు చెప్పిందేమో ఐదు వందలు చెప్తే మేమైతే రెండు వందల యాభై అడిగాము. అది చి వన్ ఫిఫ్టీకి అడిగితే ఇవ్వనన్నారు. ఇంకా తర్వాత రెండు వందలకైతే తీసుకున్నాము. ఈ హ్యాండ్ బ్యాగ్ వచ్చేసి నేను ఇది ఫిక్స్డ్ అండి, టూ ఫిఫ్టీ అయితే ఫిక్స్ ఫిక్స్డ్ అంట. ఇంకైతే సరే ఇప్పుడైతే పాప ఉంది కదా, మిల్క్ బాటిల్ ఎక్కడైనా వెళ్తుంటే వాటర్ బాటిల్ ఇవి కొంచెం ఇప్పుడు పాప ఎదిగే పాప కదా, సో క్యారీ చేయాలన్నట్టు ఒకటైతే తీసుకున్నాను. ఏ టెడ్డీ బేర్ చూసినా పదకొండు వందలు అట్లా చెప్పారు. ఇంకా మనకి బేరం ఆడితే తగ్గుతుంది. హ్యాండ్ బ్యాగ్స్ కూడా చాలా బాగున్నాయండి, క్వాలిటీ బాగుంది. మనం మనం పెట్టే రేట్కి ఓకే, అదైతే చాలా బాగుంది. నాకైతే ఇది బాగా నచ్చింది, ఎల్లో కలర్ది. పదకొండు వందలు చెప్పారు. ఇంకా ఫైనల్గా వచ్చేసి నైన్ ఫిఫ్టీ ఇస్తా అన్నారు. బట్ కాకపోతే ఇప్పుడు మనకు అవసరం లేదు, ఇంకా అందుకే తీసుకోలేదు. చాలా బాగున్నాయండి, స్మూత్గా చాలా సాఫ్ట్ ఉన్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంది ఒక్కొక్కటి. కానీ చాలా ఎక్కువ ప్రైస్ చెప్తా ఉన్నారు, ఇంకైతే తీసుకోలేదు. ఇంకా ఫైనల్గా కొన్ని అయితే తీసుకున్నాం కానీ మొత్తం అంటే అవ్వలేదు. అప్పటికే మాకు బిల్ చాలా అయిపోయింది. ఇంకా అంతేనండి బాబు, బయటకు వెళ్తే ఆడవాళ్ళకి ఏదన్నా నచ్చిందంటే ఇంకా అంతే, పట్టు పట్టైనా అది సాధించుకుంటారు. అది స్పెషల్ ఆడవాళ్ళు, స్పెషల్గా ఆడవాళ్ళు ఒక్కళ్ళే అనుకొని వెళ్తే ఇంకా వాళ్ళదే రాజ్యం, అదా ఇదా అని ఆలోచించరు. ఓకే ఇది బాగుందా తీసేసుకుందాం అన్నట్టు ఉంటారు.
ఇంకా ఫైనల్గా మా షాపింగ్ అయితే కంప్లీట్ అవ్వడానికి అయిపోతుంది అనగా నైంటీ నైన్ రూపీస్ అని ఒకటి ఉంది. అది అక్కడ ఏ ఐటెం తీసుకున్నా తొంభై తొమ్మిది రూపాయలే అని చెప్పారు. ఫైనల్గా అక్కడికి కూడా వెళ్ళిపోయాము. మీకు ఆ వీడియో కూడా చూపిస్తాను ఇక్కడే. చూసారు కదా, అన్నీ క్వాలిటీ వైజ్ చాలా, అంటే క్వాలిటీ the best అని చెప్పను కానీ బాగున్నాయండి. మరీ అంత చీప్గా అయితే ఏం లేదు. మనం తీసుకునే దాన్ని బట్టి క్లాత్ని చూసి తీసుకోవాలి. కొన్ని క్లాత్స్ ఏంటంటే ఒకసారి వాష్ చేయగానే బాగా మెత్తగా అయిపోయి రబ్బర్లా అవుతాయి. అట్లాంటివి తీసుకోవద్దు. అంటే ఉండంగా ఉండంగా అది బాగుండదు. కొంచెం క్లాత్స్ మనం చూసి అది తెలుసుకుంటే ఎట్లా ఏంటి అనేది బాగుంటుంది. చూసారు కదా ఎన్ని డ్రెస్సెస్, చూస్తుంటేనే మైండ్ పోతా ఉంది, చాలా బాగున్నాయి. ఇక్కడైతే పర్టికులర్గా మెయిన్ వచ్చేసి లేడీస్ కాలేజ్ స్టూడెంట్స్ ఉంటారు కదండి, కాలేజ్ అయిపోయిన తర్వాత లేదా కాలేజ్కి వెళ్ళే వాళ్ళు, ఇంట్లో ఉండే హౌస్ వైఫ్, వీళ్ళైతే చాలామంది వచ్చారు. బాయ్స్కి షూస్ అయితే చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి వీళ్ళైతే చాలామంది చాలా మంచిగా షాపింగ్ చేసుకుంటూ ఉన్నారు. ఇంకా మేము వెళ్ళింది ఇది నార్మల్ డే అండి, ఇంకా అందుకే అప్పుడు అంతమంది అయితే లేరు. నార్మల్గానే మేము ఫ్రీగానే ఉంది, నార్మల్ షాపింగ్ చేసుకొని వచ్చాము. అదే వీకెండ్స్లో అయితే అసలు ఖాళీ ఉండదంట. ఇంకా పాపతో ఆ టైంలో వెళ్తే రష్ ఉంటుందని చెప్పి మేమైతే నార్మల్ డేస్లోనే వెళ్ళిపోయాము. అక్కడున్న బెడ్షీట్ వచ్చేసి థౌజండ్కి ఇస్తా అని చెప్పారు. మనకి ఇంకా ఇంట్లో అయితే బెడ్షీట్స్ ఉన్నాయి, తీసుకోలేదు. కానీ చాలా బాగున్నాయండి. మరి క్వాలిటీ ఎలా ఉంటుందో తెలియదు, ఏదైనా ఒకసారి తీసుకొని వాడితేనే తెలుస్తుంది కదా. సో తీసుకోలేదు. ఏ కర్టన్ తీసుకున్నా రెండు వందలు అంట. మేము వెళ్ళినప్పుడు ఫస్ట్ ఫస్ట్ తీసుకున్నప్పుడు వెళ్ళగానే ఫస్ట్ అయితే రెండు వందలు చెప్పారు ఒక్కొక్కటి. మేమైతే లేదు నూట యాభైకి ఇస్తే తీసుకుంటాము అని చెప్పి అన్నాము. ఫోర్ అయితే తీసుకున్నాము. అదే కాటన్ నేను ఇంట్లో కూడా పెట్టుకున్నాను, చాలా బాగుంది. అంత మరీ హై ప్రైస్ అని చెప్పను కానీ ఓకే పర్లేదు. ఇవైతే డ్రెస్సెస్ చాలా బాగున్నాయండి, సెవెన్ ఫిఫ్టీ పడుతుందని చెప్పారు. చూసారు కదా, ఆ టీ షర్ట్స్ బాయ్స్కి అయితే చాలా బాగున్నాయి. టీ షర్ట్స్, షార్ట్స్ ఇట్లాంటివన్నీ కూడా చిన్నపిల్లలకైతే భలే ఉన్నాయండి, చాలా క్యూట్ ఉన్నాయి. ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, ఇట్లా జస్ట్ ఈ ఫోర్ మంత్స్కి త్రీ మంత్స్కి just use and throw use and throw అన్నట్టు ఉంటాయి. తీసుకుంటే బాగుంటుంది. టీ షర్ట్లు అట్లా వాడి వదిలేసేవే కదా, మనం పర్మనెంట్గా అయితే వాడము. ఆ టీ షర్ట్లు కొంచెం ఒక రెండు మూడు నెలలు అంటే ఆగుతాయి, బాగానే ఉంటాయి, రఫ్ అండ్ టఫ్ యూస్ చేసినా కానీ. ఇదైతే పా ఇప్పుడైతే నేను వాయిస్ పాపనైతే నిద్రపోతుంది. నైట్ వచ్చేసి లెవెన్ ఫార్టీ అవుతుందండి. ఈ టైంలో వాయిస్ ఇస్తున్నాను, ఏమనుకోవద్దు. బై మిస్టేక్లో ఏదన్నా రాంగ్ స్పెల్ చేసినా తప్పుగా మాట్లాడినా అనుకోవద్దు. నేనైతే పాప నిద్రపోతా ఉంది, తనకి డిస్టర్బెన్స్ అవ్వకూడదని చెప్పి ఈ టైంలో అయితే స్లోగా వాయిస్ ఇస్తున్నాను.
ఈ టైంలో నాకు ఎడిటింగ్ చేసుకొని వీడియో అప్లోడ్ చేయాలంటే నాకు ఈ టైమే కుదురుతుంది. మా డే టైంలో ఏంటంటే పాప ఇప్పుడు కొంచెం పాకుతా ఉంది, కొంచెం నడవడానికి అట్లా ట్రై చేస్తా, నిలబడడానికి ఉంది. సో ఆ టైంలో అయితే కుదరట్లేదు. ఇక్కడైతే పాపకి నాకు హెయిర్ బ్యాండ్స్ అయితే భలే నచ్చాయి, చాలా బాగున్నాయండి. ఒకసారి చూడండి, ఎక్కడ చూసినా కానీ కాలేజీ పిల్లలే చాలామంది ఉన్నారు. మేబీ ఆ టైంలో మేము ఇక్కడ లేము కాబట్టి మాకు వీటి గురించి ఎక్కువ తెలియదు. ఒకవేళ మేము హైదరాబాద్ మేము కూడా హైదరాబాద్లో ఉండుంటే బాగా తీసుకునేదాన్నేమో. నేను ఇప్పుడైతే ఒక్కటే ఫీల్ అవుతానండి. నేను మా హనీ పాప పుట్టిన తర్వాత అయితే ఒక టూ మంత్స్ అవుతుంది యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి, థర్డ్ మంత్ జరుగుతూ ఉంది. అంతకు ముందే ఎందుకు స్టార్ట్ చేయలేదా అనే ఫీలింగ్లో అయితే ఉండిపోయాను. నాకు ఒక ట్వంటీ డేస్ నుంచి అయితే వీడియోస్ పెట్టడానికి అవ్వట్లేదు. పాపకి ఫీవర్ వచ్చింది, నాకు ఫీవర్ వచ్చింది. సో దానివల్ల అయితే పెట్టలేదు. ఓకే, ఇదంతా తర్వాతలేండి. ఇక్కడ స్పెట్స్ అయితే చూసారు కదా, చాలా బాగున్నాయి. మా పాప కోసం చూసాం కానీ లేదమ్మా అంత చిన్న పాపకి ఆ సైజ్ అయితే దొరకదు అని చెప్పారు. ఏదో అట్లా పెట్టి ఒక రెండు ఫోటోలు దిద్దాం కదా అనుకున్నాను, కాకపోతే దొరకలేదు. కాకపోతే చాలా ఈ బ్రాండెడ్ అయితే ఎట్లా కనిపిస్తుందో అట్లా కనిపిస్తూ ఉన్నాయి అవైతే. లేడీస్కి సంబంధించిన అన్నీ ఉన్నాయండి, అది ఇది అని కాదు, వాచ్లు, పర్ఫ్యూము అన్నీ మనకి. ఇంకా ఒక ఆడపిల్ల ఎట్లయితే రెడీ అవ్వాలో అట్లయితే అన్నీ ఉన్నాయి. బాయ్స్కి కూడా ఉన్నాయి, లేడీస్కే కాకపోతే చాలా ఎక్కువ ఉన్నాయి. బాయ్స్కి ఏముంటుందండి, షర్టు ప్యాంటు అంతే కదా. గర్ల్స్కి అయితే చాలా వెరైటీస్ ఉంటాయి. కానీ చాలా బాగుంది. మనకి ఫ్రీ ఉండాలి అంతే, షాపింగ్ చేసుకోవడానికి మంచిగా తిని వెళ్ళాలి, షాపింగ్ చేసేసుకోవచ్చు. సో స్టీల్ సామాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇంట్లో మనకి షోయింగ్గా పెట్టుకుంటాం కదా ఫ్లవర్ వాజులు, ఇట్లాంటివి కూడా చాలా ఉన్నాయి. చూడండి ఎంత బాగుంది. వెళ్ళే కొద్దీ ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయడానికి మాటలు లేవండి. వన్ అవర్ వీడియోని నేను హాఫ్ అన్ అవర్గా చేసి ఇంతసేపు చెప్పడం అంటేనే నాకు సరిపోవట్లేదు వాటి గురించి చెప్పడానికి కూడా. చాలా బాగున్నాయి. ఇప్పుడు స్వెటర్స్ ఇప్పుడు అయిపోయింది కదా మనకి వింటర్ సీజన్, కాకపోతే అన్ని చోట్ల స్వెటర్లు అయితే ఉన్నాయి. ఇవి చూడండి ప్లాజో ప్లాజో పాయింట్స్ ఇవైతే నేను తీసుకున్నాను. టూ టూ కాదు వన్ అయితే తీసుకున్నాను. క్వాలిటీ చాలా బాగుంది, ఇంటికి వచ్చి చూసానండి. మీరు కూడా ట్రై చేయొచ్చు. అది వచ్చేసి జస్ట్ నూట యాభై రూపాయలు. ఇక్కడ నైంటీ నైన్ రూపీస్ అంటండి ప్రతి ఒక్కటి కూడా. ఇక్కడైతే వెళ్ళాము లాస్ట్లో. ఇంకా ఇక్కడైతే నాలుగు ఫ్లోర్లు అయితే ఉన్నాయి. ఫస్ట్ ఇక్కడ బ్యాగ్స్ అయితే ఇచ్చేయమని చెప్పారు, బ్యాగ్స్ అయితే ఇచ్చాము. ఏదో టోకెన్ నెంబర్ ఒకటి ఇచ్చారు, ఇంకా తీసుకొని లోపల వెళ్ళిపోవాలి. ఏం తీసుకున్నా కానీ తొంభై తొమ్మిది రూపాయలు అండి. నార్మల్గా హ్యాండ్ క్యాష్ ఇస్తేనేమో ఏం తీసుకున్నా తొంభై తొమ్మిది అంట. ఫోన్పే కానీ గూగుల్ పే ఇట్లా ఆన్లైన్ పేమెంట్ చేస్తేనేమో వంద రూపాయలు అంట. చాలా ఫన్నీ అనిపించింది, వన్ రూపీ కోసం ఇట్లానా అని చెప్పి. ఇక్కడ ఉన్నాయి కదా చాలా క్యూట్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి నైంటీ నైన్ రూపీసే పడుతుందండి ప్రతి ఒక్కటి కూడా. కాకపోతే కొంచెం ఎక్కువ అనిపించింది. ఇదే బయట బేరం ఆడితే కొంచెం తగ్గుతుంది కదా అన్నట్టు ఫీలింగ్లో ఉన్నాము, తీసుకోలేదు అక్కడైతే. ఇవైతే తీసుకోలేదు, ఇంకా వేరేవైతే తీసుకున్నాము. చాలా బాగున్నాయి. పిల్లల ప్లే టాయ్స్ చాలా అయితే ఉన్నాయండి.
వాటర్ బాటిల్స్ ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్క దానికి సంబంధించినవి పెట్టారండి. చాలా బాగున్నాయి ఇక్కడ ఇవి కూడా. కాకపోతే క్వాలిటీ వైజ్ మనం చెప్పలేము, చూసి తీసుకోవాలి. ఇక్కడ కూడా మన ఓపిక ఉంటే మంచిగా నాలుగు ఫ్లోర్లు కూడా తిరిగి మనకి నచ్చినవి తీసుకోవచ్చు. ఇవే బ్యాగ్స్ మేము బయట తీసుకున్నాను కదా హండ్రెడ్ రూపీస్, ఇక్కడేమో నైంటీ నైన్. చూడండి ప్రతి ఒక్కటి ఉందండి. ఏ ప్లేసెస్కైనా వెళ్ళొచ్చు కానీ ఇట్లాంటి ప్లేసెస్కి మాత్రం వెళ్ళకూడదు. ఎందుకంటే ఒకటి తీసుకుందాం అనుకుంటాం, ఇంట్లో ఇది కావాలి కదా, ఇది కావాలి కదా, ఇది ఉంటే బాగుంటుంది అని చెప్పి ఒకటి కాస్త పదవుతాయి. ఇక్కడైతే మరీ చాలా డేంజర్ అండి బాబు. ఏది కావాలన్నా కా ఏది చూసినా కావాలి అనిపిస్తుంది, బట్ ఆచితూచి తీసుకోవాలి. Ninety nine ninety nine rupees అంటే మామూలు విషయం కాదు. ఒకటి తీసుకుంటే ఓకే వందే కదా అనిపిస్తుంది, రెండు తీసుకుంటే రెండు వందలు. అట్లాంటిది ఒక పది మనకి నచ్చినవి సెలెక్ట్ చేసుకుంటే ఈజీగా వెయ్యి రూపాయలు అవుతాయి. చూసి తీసుకోండి అండి, మీకు ఇంట్లో ఏదైతే అవసరమో అది. నా ఉద్దేశం అయితే అదండి. ఇంకా మీ ఇష్టం, మీకు ఏది అవసరం అని తెలుస్తుందో అదైతే తీసుకోండి. ఇదైతే ఖచ్చితంగా ఒకసారి వెళ్ళొచ్చండి షాప్కి. నైంటీ నైన్ రూపీస్ ఏం తీసుకున్నా కానీ చాలా బాగున్నాయి. ఇక్కడంటే నేను ఫస్ట్ నేను అనుకున్నాను ఇది ఒక ఫ్లోరేనేమో, కిందే కదా ఇంకేం లేదేమో అనుకున్నాను. బట్ ఇక్కడ నాలుగు ఫ్లోర్లు అయితే ఉన్నాయి. లిఫ్ట్ అయితే పనిచేయట్లేదు. ఇంకా పైకైతే వెళ్ళాము. వెళ్ళగానే బొమ్మలు అయితే కనిపించాయి. ఏం తీసుకున్నా తొంభై రూ తొంభై తొమ్మిది రూపాయలేనండి బొమ్మలు. ఇవే మనకి బయట అయితే చాలా ఒక టూ హండ్రెడ్ అయితే ఉంటాయి. బట్ నేనైతే తీసుకోలేదు, పాపకి ఆల్రెడీ ఉన్నాయని చెప్పేసి. చూడండి ఏం కార్లు బొమ్మలు, ఏం పెద్ద పెద్ద బొమ్మలు కూడా ఉన్నాయి. ఏం తీసుకున్నా కానీ ఏ ప్రతి ఒక్కటి కూడా తొంభై తొమ్మిది రూపాయలే. చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ నుంచి అయితే వ్యూ చాలా బాగుంది. మనకి పైకైతే ఎక్కాము కదా, బయట ఏమున్నాయి అన్నట్టు అన్నీ కనిపిస్తూ ఉన్నాయి. చూసారు కదా, వీటిలో మిక్సీ చేసుకునే ఉన్నాయి. జస్ట్ అట్లా లైట్గా అల్లం వెల్లుల్లి ఇట్లాంటివి వేసి జస్ట్ చిన్న చిన్న ముక్కలు కావాలంటే మనం లాగుతాం కదా, దాన్ని ఏమైతే ఐడియా లేదు. అవైతే చాలామంది తీసుకుంటా ఉన్నారు. చూడండి ప్రతి ఒక్కటి కూడా ఇంట్లో అన్నీ వాడకపోయినా ఎంతో కొంత వాడేవి అవసరమైనవి ఉన్నాయండి. చూసి తీసుకోవచ్చు. లంచ్ బాక్సులు, హాట్ బాక్సులు ఇట్లాంటివి కూడా ఉన్నాయి. వెతకాలి మనకి. ఇంకా ఇక్కడ కూడా పేషెన్సీ ఉండి వెతికితే ఇక్కడ కూడా మనం మంచిగానే తీసుకోవచ్చు. నేనైతే కొన్ని తీసుకున్నానండి, అవి మీకు వీడియోలో చూపిస్తానని చెప్పాను కదా, వీడియోలో అయితే చూపిస్తాను. ఓకేనండి, ఇక్కడ నుంచి మన ఛానల్లో అయితే డైలీ ఏదో ఒక వీడియో అప్లోడ్ చేయడానికి చూస్తాను. ఇట్లానే చెప్తా ఉన్నాను, ఏ వీడియో అప్లోడ్ చేసినా ఒక ఫోర్ టైమ్స్ నుంచో ఏమో, కాకపోతే అవ్వట్లేదు. చూసారు కదా ఈ ప్లేట్స్ ఏం తీసుకున్నా రెండు ప్లేట్స్ కలిపి నైంటీ నైన్ అంటే, ఇవి కూడా నైంటీ నైన్. చాలానే ఉన్నాయండి ఇక్కడ. ఇది మొత్తం స్టీల్ సామాను. పైకి వెళ్తే ప్లాస్టిక్ సామాను అట్లా ఎక్కడెక్కడ ఏమున్నాయని అక్కడ వాళ్ళకి ఫ్లోర్ దగ్గర మెన్షన్ చేశారు. ఇంకా పైకి వెళ్ళాలా వద్దా అని ఆ ఫ్లోర్ దగ్గర మనకి మెన్షన్ చేసిన దాన్ని బట్టి చూసి ఓకే మనకి ఇంకా పైన కావాల్సినవి ఉన్నాయంటే వెళ్ళి తీసుకోవచ్చు, లేదంటే ఇక్కడ వరకు ఆగిపోవచ్చు. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి. నైంటీ నైన్ రూపీస్ అంటే చాలా బెస్ట్. తొంభై తొమ్మిది రూపాయలకి మనకేమొస్తుంది బయట. చూసి తీసుకుంటే చాలానే బాగున్నాయి. ఇక్కడైతే నాకు ఒకటి నేనైతే లాస్ అయ్యానండి. గాజు గ్లాసులు అయితే తీసుకున్నాను. అవైతే సెట్లో వచ్చేసి చెప్తాను, సిక్స్ ఉంటాయి కదా, అక్కడైతే ఫైవే ఉన్నాయి. అది లాస్ అయ్యాను, చూసుకోలేదు. ఈ ఫ్లవర్ వాసులు అన్నీ కూడా వంద రూపాయలు అయితే చెప్పారు, వాళ్ళు నూట యాభై చెప్పారు. ఇంకా ఫైనల్గా అంతైతే చెప్పారు. ఈ లొకేషన్ ఎక్కడో మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.